I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will bear true faith.
జూబ్లీహిల్స్ కేంద్రంగా రాజకీయాల్లో ఒక కొత్త పరిణామం చోటు చేసుకుంది. అధికార ప్రతిపక్షాలకు అత్యంత కీలకంగా మారిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో మైనారిటీ ఓట్లను మూటగట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కొత్త ఎత్తు వేసింది. మాజీ క్రికెటర్, కాంగ్రెస్ నేత మొహమ్మద్ అజారుద్దీన్కు ఒక్కసారిగా మంత్రి పదవి ఇచ్చేసింది. అయితే ఇది పొలిటికల్ వర్గాల్లో తీవ్రమైన చర్చకు దారితీసింది. ఇది ఒక పెద్ద స్కామ్ అని, అవకాశవాదమని, జూబ్లీహిల్స్ సీటు కోసం అజారుద్దీన్ని పావుగా చేసుకున్నారని విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఏంటి గందరగోళం? ఇప్పటివరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు దూరంగా ఉన్న Azharuddin వెలుగులోకి రావడం వెనుక కారణమేంటి? Let's focus. October 28న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సీఎం Revanth Reddy నిర్వహించిన ప్రచార సభ అట్టర్ ఫ్లాప్ అయిందనే చర్చ జోరుగా సాగుతుంది. ముఖ్యంగా ఈ సభకు నియోజకవర్గంలోని మైనార్టీల నుంచి మద్దతు కరువైందనే టాక్ నడుస్తూ ఉంది. ఈ ప్రచారం అటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇటు కాంగ్రెస్ అధిష్టానాన్ని కూడా తీవ్రంగా కలవరపెడుతుందంట. ముఖ్యంగా కాంగ్రెస్ క్యాడర్ ఏం సమాధానం చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితులలో అయోమయంలో పడినట్లు తెలుస్తుంది. హైదరాబాద్లోని మెట్రోపాలిటన్ ఏరియా అయిన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపు 3.98 లక్షల మంది ఓటర్లు ఉంటే అందులో 25% ఉన్న మైనారిటీల మద్దతు లేకుండా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవటం ఎలా అన్న ప్రశ్న కాంగ్రెస్ను కంగారుకు గురిచేస్తుందని అంటూ ఉన్నారు. దీంతో రాత్రికి రాత్రే సీఎం Revanth Reddy సూపర్ ఐడియాను ఇంప్లిమెంట్ చేశారు. నియోజకవర్గంలోని మైనారిటీలను ఆకర్షించడానికి అధిష్టానం పెద్దలతో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత షాకింగ్ డెసిషన్ తీసుకున్నారు. అధిష్టానం ఆదేశాలతో జూబ్లీహిల్స్ స్థానిక నేత అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చేశారు. అయితే అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం ద్వారా నియోజకవర్గంలోని మైనారిటీలంతా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు ఓటేస్తారని ఆ పార్టీ భావిస్తున్నట్లు సర్వత్రా చర్చ నడుస్తూ ఉంది. అయితే తెలంగాణ కాంగ్రెస్లో సీనియర్ నేత అయిన Azharuddin ఇటీవల కాలంలో పార్టీలో ఘోరంగా అవమానాలు ఎదుర్కొంటున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నమాట వాస్తవం. నిన్నటి వరకు సీఎం Revanth Reddy ఆయన్ను దూరంగా పెట్టడంతో పాటు జూబ్లీహిల్స్తో ఆయనకు సంబంధం లేకుండా చేశారని విమర్శలున్నాయి. దీనికి తోడు ఈ ఉప ఎన్నికల్లో టికెట్ ఆయనకే వస్తుందని గతంలో ధీమా వ్యక్తం చేసిన అజారుద్దీన్కు ఎదురు దెబ్బ తగిలింది. ఆయనకు టికెట్ దక్కకుండా చేసి పార్టీలోనే కొందరు కీలక నేతలు అజారుద్దీన్ను అవమానించడమే కాక స్థానిక మైనార్టీ నేత అయినప్పటికీ ఇటీవల ప్రచారంలోనూ ఆయనకు ప్రాధాన్యత ఇవ్వకుండా చేయడంపై Azharuddin తీవ్ర అసంతృప్తిలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో Azharuddin పెద్దగా కనిపించలేదు. కాంగ్రెస్ మంత్రులంతా జూబ్లీహిల్స్లోనే డేరా వేశారు కానీ అజారుద్దీన్కు చోటు ఇవ్వలేదు. ఇక అజారుద్దీన్కు జరుగుతున్న అవమానాలపై ఆయన వర్గంతో పాటు నియోజకవర్గంలోని మైనార్టీలోనూ కాంగ్రెస్ వైఖరిపై తీవ్ర వ్యతిరేకత నెలకొందనే చర్చ మొదలైంది.
నిజానికి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన Azharuddin ఆ తర్వాత కూడా నియోజకవర్గాన్ని వీడకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయితే అజారుద్దీన్కు టికెట్ ఇవ్వకుండా బదులుగా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించింది. ఆ తర్వాత ఆగస్టులో జరిగిన కేబినెట్ సమావేశంలోనూ ఆయన పేరును ప్రతిపాదించారు. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో అది కూడా ఆగమ్యగోచరంగా మారింది. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికపై బీఆర్ఎస్ దాఖలు చేసిన కేసులో నియామకాలు తుది తీర్పుకు లోబడి ఉండాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అజారుద్దీన్ను ఎంపిక చేసింది. ఇక ఆయనకు అమలు కాని ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మోసం చేశారనే ఆవేదనతో Azharuddin పార్టీపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారంట. అజారుద్దీన్కు జరిగిన అవమానంపై స్థానిక మైనారిటీలోనూ కాంగ్రెస్పై వ్యతిరేకత నెలకొన్నట్లు సమాచారం. ఇలాంటి పరిస్థితుల్లో ఎంఐఎం డైరెక్ట్గా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను సపోర్ట్ చేసినప్పటికీ అది కాంగ్రెస్ భయాన్ని దూరం చేయలేకపోయింది. అందులోనూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 సంవత్సరాలుగా ఒక ముస్లిం మంత్రిని కూడా నియమించలేదు. మైనారిటీల వెల్ఫేర్ ప్రామిస్లు కాగితాలపైనే ఉన్నాయి. ఇది కాంగ్రెస్కు నష్టం చేకూరుస్తుందనే సర్వేలు కూడా చెప్తూ ఉన్నాయి. మైనారిటీ ఓట్లు బీఆర్ఎస్ వైపు మల్లుతున్నాయనే హెచ్చరిక కూడా లేకపోలేదు. ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ కూడా క్యాంపెయిన్లో పాల్గొనకపోవడం వల్ల కాంగ్రెస్ మరింత టెన్షన్లో పడింది. అందుకే చేసేది లేక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మైనారిటీ ఓట్ల కోసం కాంగ్రెస్ అధిష్టానం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కూడా కానీ అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఇది కూడా మూర్నాళ్ళ ముచ్చటగానే మిగులుతుందా అన్న వ్యాఖ్యలు పార్టీ వర్గాల్లో వినిపిస్తూ ఉన్నాయి. ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ రాజ్యాంగం ప్రకారం 6 నెలలలోపు ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో ఎన్నికవ్వాలి. గవర్నర్ కోటాలో ఆయన్ను ఎమ్మెల్సీగా ప్రకటించినప్పటికీ ఆ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. అది ఎప్పటికి తేలుతుందో తెలీదు. కానీ ఒకవేళ 6 నెలలలోపు తీర్పు రాకుండా ఆయన ఎమ్మెల్సీగా ఎన్నిక కాకపోతే మంత్రి పదవి ఊడుతుంది. ఈ విధంగా కాంగ్రెస్ అధిష్టానం ఆయన్ను బలి చేస్తుందా అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. మరోవైపు ఈ నిర్ణయానికి విమర్శలు బాగా వస్తున్నాయి. BJP state election affairs committee chairman Marri Shashidhar Reddy, MLC Payal Shankar ఇద్దరు తెలంగాణ చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్స్కు లేఖ రాశారు. ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘన అని, ఎన్నికల సమయంలో పదవులు పంచడం అనేది అధికార దుర్వినియోగమని పేర్కొన్నారు. బీజేపీ ఎంపీ డీకే అరుణ కూడా కాంగ్రెస్ ఓటు దారిద్ర్యంతో ఇంకెన్ని కుంభకోణాలు చేస్తుందో అని విమర్శించారు. ఎన్నికల్లో ఓడిపోతామని భయపడుతూ మైనార్టీ ఓట్లకు మంత్రి పదవి అమ్ముతున్నారు అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక మైనార్టీల లీడర్స్ నుంచి కూడా బ్యాక్లాష్ తప్పలేదు. రేవంత్ రెడ్డి తెలంగాణ ముస్లింలను మోసం చేస్తున్నాడు అంటూ విమర్శలు వస్తూ ఉన్నాయి. Azharuddin ఎమ్మెల్సీ నామినేషన్ కూడా గవర్నర్ అప్రూవల్ పెండింగ్లో ఉన్న టైంలో ఎన్నికల ముందు ఇలాంటి నిర్ణయం ఏంటంటూ అంతా మండిపడుతున్నారు. అయితే ఇది కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ ఫాల్ట్ లైన్స్ను కూడా ఎక్స్పోజ్ చేస్తుందని విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. మొత్తంగా చూస్తే ఈ వ్యవహారం అంతా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం కొత్త పొలిటికల్ డ్రామాకు తెరలేపినట్లయింది.
ఇందులో భాగంగా ఉప ఎన్నిక రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వకుండా పదవి నుంచి దింపేస్తుందా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా ఈ రాజకీయ చదరంగంలో Azharuddin పావులా మారనున్నది స్పష్టంగా అర్థమవుతుంది. మరి భవిష్యత్తులో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.